కొలంబో వేదికగా ఉత్కంఠభరితంగా సాగిన భారత్ శ్రీలంక తొలి వన్డే టైగా మారింది. మందకోడి పిచ్లపై తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక 8 వికెట్ల నష్టానికి 230 పరుగులు చేయగా దునిత్ వెల్లలాగే అలాగే నిస్సంక అర్ధశతకాలతో సత్తా చాటారు. భారత బౌలర్లలో అక్షర్ పటేల్, హర్షదీప్ సింగ్ రెండేసి వికెట్లు తీశారు. అనంతరం ఛేదనకు దిగిన భారత్ 47.5 ఓవర్లలో 230 పరుగులకు ఆలౌట్ అయింది. రోహిత్ శర్మ అదరగొట్టగా టాప్ స్కోరర్గా 58 పరుగులతో నిలిచాడు. అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్ కూడా చాలా బాగా రాణించారు. అయితే లంక బౌలర్లలో హసరంగా 3, అసలంక 3, వెల్లలాగే 2 వికెట్లతో సత్తా చాటారు. అయితే ఛేదనలో భారత్కు శుభారంభం దక్కింది. కానీ ఇక్కడ ఏమైంది అంటే దుబే వల్ల, హర్షదీప్ సింగ్ వల్ల గెలిచే మ్యాచ్లో ఓటమి పాలైపోయారు. అయితే ఇక మ్యాచ్ గెలిచేశామని డ్రెస్సింగ్ రూమ్లో విరాట్ కోహ్లీ, గౌతమ్ గంభీర్ ఇద్దరు సంబరాలు చేసుకున్నారు. ఆ తర్వాత అసలంక వేసిన బంతిని దుబే ప్యాడ్లకు తాకింది. ఈలోపు విజయానందంతో ఉన్న సిరాజ్ లెగ్ బై రూపంలో విన్నింగ్ రన్ వచ్చిందని పరుగు తీశాడు. మరొక వైపు డ్రెస్సింగ్ రూమ్లో ఆటగాళ్లందరూ కూడా సెకండ్స్ ఇవ్వటానికి కూడా సిద్ధమయ్యారు. కానీ లంక రివ్యూని కోరింది. సమీక్షలో దుబే అవుట్ అని తేలింది. అయితే ఆ తర్వాత వచ్చిన హర్షదీప్ షాట్కు ప్రయత్నించి ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. దీంతో భారత్కు ఊహించని ఫలితం ఎదురైంది. గెలిచే మ్యాచ్ టైగా మారింది. దాంతో ఇక వాళ్ళ ఆనందం ఆవిరైపోయింది. అయితే ఈ సీన్ చూసిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే, పోన్లే ఒకప్పుడు శత్రువులుగా ఉన్న వాళ్ళు కాస్త ఇప్పుడు మ్యాచ్ కారణంగా అయినా మిత్రులుగా మారారు అంటూ కామెంట్ పెడుతున్నారు.